TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
సిక్స్టీ ఇయర్స్ ఉన్న లేడీస్కి వాళ్ళకి సంవత్సరానికి పదిహేడు వేల పద్దెనిమిది వేల ఐదు వందలు వేయాలని చెప్పి నాలుగు సంవత్సరాల మీద డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి అని లే ఒక లేడీస్కి అట్లా చేయటం జరుగుతుంది. అంతేకాకుండా మీ పిల్లలు బడికి వెళ్తే అమ్మ బడి కింద డబ్బులు వేస్తున్నారు. తర్వాత కాలేజీకి వెళ్తే విద్యా దీవెన, వసతి దీవెన అని రకరకాల దీవెనల కింద మీకు డబ్బులు వస్తానని మీ అందరికీ తెలుసు. ఇందాక చెప్పారు కదా, ఒక్కొక్కరు టూ ల్యాక్స్ వరకు వస్తున్నాయి. కానీ ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి, ఇప్పుడు బ- బయట నుంచి నాయకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అది అది గుర్తుపెట్టుకోండి. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని ఒక ఆయన వస్తూ ఉంటారు. మళ్ళీ ఈయన మనం వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ పైన ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అనమాట. ఐదు సంవత్సరాల నుంచే ఇన్ని పథకాలు కేవలం ఆడవాళ్ళ కోసం, మహిళల కోసం, అక్కా చెల్లెల కోసం ఎన్నో రకరకాల పథకాలు తీసుకొచ్చారు. ఈసారి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఆసరాలు పెరగచ్చు, చేయూత పెరగచ్చు, పెన్షన్లు పెరగచ్చు. మరి రకరకాల మరి లేడీస్కి ఏ ఏ పథకాలు ఎట్లయితే లేడీస్ మగవాళ్ళతో ధీటుగా వాళ్ళు ఏదో ధీటుగా వీళ్ళు ఎదగాలంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నుంచోవాలి. వాళ్ళ చిరునవ్వు చిరునవ్వుతో ఎప్పుడు.
చేయకుండా డబ్బులు ఇవ్వకుండా ఇస్తాన్న పథకాలు ఇవ్వకుండా మీటింగ్లు పెట్టి మీటింగ్లకు రండి రండి అనేవాళ్ళు, అవునా కదా? ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చి మీటింగ్కి వస్తే మీటింగ్ కూడా మేము అంటున్నాం, మేమేదో మా దీనికోసం రమ్మని చెప్పట్లా. ఈ కార్యక్రమం జరిగితే అధికారికంగా కార్యక్రమం జరిగినట్టు ఆ పథకం తాలూకు డబ్బులు మీ ఖాతాల్లో పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో మిమ్మల్ని మీటింగ్ అయిన ఈ సమావేశానికి రమ్మంటమే కానీ ఏదో ఎదురీత ఎదురుకాలు ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రేపు వాళ్ళ అబ్బాయిని గెలిపించాలి, గుండం తెప్ప అసలే ఇప్పుడు మాట్లాడిన క్యాష్ రూపాయలు గుండం తెప్ప ఇయ్యే నోరెత్తుతారు మీరే, మీతో బోర్డు పని ఉంది, నిలబడుతున్నాం.
మా మా ఆగు తల్లి, మీటింగ్ చెప్పని అమ్మా, మీరు ఆపండి.
అవన్నీ ఇక్కడ కాదు, రేపు ఊళ్ళోకి వచ్చి గణేష్ బాబు తీసుకొచ్చినప్పుడు గణేష్ గారు నాలుగు ఓట్లు వేయించి పెట్టి సంతోషిస్తాం అందరం కలిసి. సో అలాంటి పరిస్థితులకి ఇవాళ పూర్తి భిన్నంగా మేము గత సంవత్సరం పాటు గ్రామాలన్నీ గ్రామాలు తిరిగాం, ఇంటింటికి తిరిగాం. ఎక్కడికి వెళ్ళినా మాకు అది ఇస్తా అన్నారు ఇవ్వలేదు, ఇది ఇస్తా అన్నారు ఇవ్వలేదు అనే ప్రస్తావన రాలే. ఎక్కడైనా ఒకటేరా రోడ్డు బాగాలేదే, రోడ్డు వేయండి, కరెంట్ స్తంభం లాగలేదు, కరెంట్ స్తంభం వేయండి, లేదంటే వాటర్ రావట్లేదు, నీళ్లు ఏర్పాటు చేయండి అని చెప్పేసి అడిగారు. కానీ అవి స్థానికంగా మన సమస్యలు అవి. ప్రభుత్వం నుంచి మీరు ఇస్తా అన్నారు ఇది ఇవ్వలేదు అనేటువంటి పరిస్థితి కానీ, లేదనుకోండి ఈ పని చేస్తా అన్నారు, ఈ పథకం ఇస్తా అన్నారు, పలానా వాళ్ళు నలభై రూపాయలు తీసుకున్నారు, మోసం చేశారు అనేటువంటి ప్రస్తావన కానీ ఎక్కడ కూడా ఎదురు కాల. దాని ప్రధాన కారణం ఇవాళ చూస్తున్నాం. ఇదివరకు వచ్చే పథకాలు ఏంటంటే గడిచిన గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకు తెలిసిన పథకాలు రెండే రెండు, ఒకటి రేషన్ కార్డు, ఒకటి పెన్షను. ఆ పెన్షన్ కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి ఇస్తూ ఉండేవాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో నెల నెల లాస్ట్ ఆఖరి సంవత్సరం నెల నెల ఇచ్చారు. ఆ పెన్షన్ రేషన్ కార్డు తప్ప రెండో పథకం మూడో పథకం పేరు తెలియదు జనాలకి.
అమ్మఒడి అంటే తెలీదు, ఆసరా అంటే ఏంటో తెలియదు, చేయూత అంటే ఏంటో తెలియదు, లేదా నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగు చేయడం అంటే తెలియదు, విద్యా దీవెన అంటే ఏంటో తెలియదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో ఎప్పుడు కూడా పేర్లు కూడా మనకి ఊహకు కూడా అందనటువంటి పేర్లతోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి ఇస్తున్నటువంటి పథకాలు, వాటి ద్వారా మనం పొందుతున్నటువంటి లబ్ధి ప్రతిఫలం మనకు లభిస్తుంది. గతంలో ఒక వ్యక్తి పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా ఎన్ని ఆపసాపాలు పడేవాళ్ళో మీకు తెలియదేం కాదు. ఇరవై రోజుల్లో ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. అంటే మరలా మరలా రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఎంచుకోవడానికి మనందరం కూడా సన్నద్ధం అవుతున్నాం. ఆ సన్నద్ధం అయ్యే క్రమంలో సన్నద్ధమయ్యే క్రమంలో భాగంగానే మరి వాళ్ళ వాతావరణం, రాజకీయ వాతావరణం కూడా దాదాపుగా వేడెక్కింది. గతంలో నాయకులు ఎప్పుడు కూడాను ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు ఏంటంటే సహజంగా ప్రజలు ఏమనేవాళ్ళంటే, ఇగో మీరు అది చేస్తా అన్నారు, ఇది చేస్తాను, అది ఇస్తా అన్నారు, ఇది ఇస్తా అన్నారు, ఏమి చేశారు, ఏమి కూడా మా దగ్గరికి వచ్చారు, ఏ మొహం పెట్టుకొచ్చారు, ఎందుకు వచ్చారు అని చెప్పి రకరకాలుగా అంటుంటాం. అవునా కదా? అది సహజం. అది ఇందాక అటు వెళ్తుంటే గుండం తిప్ప నుంచి ఇక పెద్ద లేచి పెద్ద బొట్టు పెట్టుకుని ఎదురుగా ఉంది రెండో వరుసలోనే. నా ఇంటి ముందు రోడ్డు వేయలేదు అంది. సర్పంచ్ ఇప్పుడే వచ్చాడమ్మా.
అడుగు మా మేనల్లుడే.
మీ మేనల్లుడేనా? కాబట్టి గట్టిగా దులుపు దుమ్ము. మేనల్లుడే కాబట్టి ఇబ్బంది లేదు.
ఆ వాన వస్తే బయటికి రాలేము.
రోడ్డు వేయలేదు అడుగుతున్నాను. నా డ్యూటీ శాంక్షన్ చేయటం వరకే, అధికార టెండర్ పిలుస్తారు. ఆ విధంగా నా ఎలక్షన్ వస్తుందంటే సహజ గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు రకరకాలుగా ప్రజల నుంచి ఎదురీత ఎదుర్కోవాలి ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి.
మీ ఊరు సీతారామమ్మ గారిని గెలిచించామంటే
అసలే ఇప్పుడు మాట్లాడే వాళ్ళతో కేస్తారు పైన గొడవ నింపు ఏ నోరు ఎత్తుతారు మీరే, మీతో బోర్డు పని ఉంది.
ఇప్పుడు గణేష్ బాబుని కూడా కాదయ్యా, ఇప్పుడు గణేష్ బాబుని కూడా నిలబెట్టాలనిగా.
నిలబెడుతున్నాం. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు కనకదుర్గ గ్రూపు, ఏడు లక్షల ఇరవై ఐదు వేలు రంగనాయక గ్రూప్, ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెక్కవారి పాలెం అంట. ఇంతింత లబ్ధి పొందారు. ఇంతింత లబ్ధి పొందినప్పుడు చెక్కారిపాలెం గ్రామ భలే గ్రామాలు దొరికింది నాకు ఇవాళ. ఫస్ట్ ఏమో తోటపాలెం దొరికింది, తర్వాత కేసవారిపాలెం దొరికింది, తర్వాత గుండం తిప్ప దొరికింది, ఇక్కడ చెక్కారిపాలెం దొరికింది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ గ్రామాలలో ఇంత లబ్ధి పొందినప్పుడు మీరు ఓటు అనే ప్రస్తావన వచ్చినప్పుడు మీకు ఎవరు గుర్తు రావాలి? జగన్ గారు గుర్తు రావాలి. అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లేకపోతే కమ్యూనిస్టుల గారు గుర్తు రావాల్సింది. అది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈ క్రమంలో ఇంత లబ్ధి పొంది చేస్తున్నప్పుడు తయారవుతున్నారు.
అధికారం కోసం అడ్డదారులు దొక్కేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి కానే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, మరి కమ్యూనిస్టులు ఒక పక్క, రేపు మాపు ఒక జాతీయ పార్టీ ఒక పక్క, అందరు కలుస్తున్నారు. వీళ్ళందరూ కలిసి జగన్ గారిని ఇంటికి పంపిస్తారంట. ఎందుకు పంపించాలి జగన్ గారిని ఇంటికి? పది మంది పేదవాళ్ళు సాయం చేస్తున్నందుకు జగన్ గారిని పంపించాలా? మీరెటు సాయం చేయలేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు ఏ రోజు కూడా నువ్వు పెన్షన్, రేషన్ కార్డు తప్ప ఇంకో మూడో పథకం అనేటువంటి రాష్ట్ర ప్రజలకు తెలియనే తెలియదు. ఇవాళ జగన్ గారు వచ్చిన తర్వాత అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు చదువుకునే పిల్లలుంటే పది లక్షల రూపాయలు కూడా లబ్ధి పొందిన పరిస్థితులు స్పష్టంగా రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. నిలువెత్తు సాక్ష్యాలు, నిదర్శనాలు మేము గడప గడపకి మన ప్రభుత్వాన్ని కార్యక్రమం ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ కార్డులు చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. ఇంతంత లబ్ధి జగన్ గారి ప్రభుత్వంలో మేమందరూ పొందారని చెప్పి మేము చెప్పినట్టు పరిస్థితులు కోకొల్లలుగా ఉన్నాయి. ఇంత ఆర్థిక సహకారం జగన్ గారు అందించారు కాబట్టి మీరు జగన్ గారిని ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఇక్కడ ఒకటే, చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు తప్పనిసరిగా మీ అందరూ గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు ఎన్నికల వాతావరణం వచ్చేసింది. ఏ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎన్నికలకు సంబంధించి ప్రస్తావన చేసుకునే అంశం ఉంది. ఇవాళ వాళ్ళు దమ్ముగా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో మేము సాయం చేశాం, ప్రజలు లబ్ధి పొందారు, ప్రజలు ప్రతి వ్యక్తి కూడా ప్రతి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా నాలుగు రూపాయల ఆర్థిక సహకారం పొందారు కాబట్టి మేము ధైర్యంగా అడగలుగుతున్నాం. జగన్ గారి నాయకత్వానికి అండగా ఉండండి, జగన్ గారి పార్టీకి అండగా ఉండండి. మరలా రేపు రెండోసారి అధికారంలోకి వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి హరిహరాదులు బ్రహ్మాదులు అడ్డం వచ్చినప్పుడు కూడాను ప్రజల యొక్క ఆశీర్వాదంతో భగవంతుని భగవంతుని యొక్క కరుణా కటాక్షాలతోటి మరలా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఇప్పటి వరకు ఏవేవైతే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారో వాటికన్నా ఇంకా రెట్టింపుగా, ఇంకా మిన్నగా, ఇంకా మంచి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయన ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి పేదవాడిని కూడా, ప్రతి రైతన్నను కూడాను ఆర్థికంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఆర్థికంగా వారిని శక్తిమంతులు చేయాలని చెప్పి ఏదైతే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్య సాధన దిశగా ఆయన అడుగులు ముందుకు వేస్తున్నాడో అందులో భాగంగానే మరలా రేపు రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీ అందరి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో ఇప్పుడున్న పరిస్థితుల కన్నా కూడాను ఇంకా మెరుగైన పరిస్థితులు తీసుకొస్తాడనేటువంటి వాస్తవాన్ని మీరందరూ గుర్తించాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయటమే కాకుండా ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి. జగన్ గారు ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా కూడాను ఆ పథకం తాలూకు డబ్బులు ఎవరి ఖాతాల్లోకి వెళ్తున్నాయమ్మా? ఆడవాళ్ళకా మగాళ్ళకా? ఏ కారణం ఏంటి ఏనమ్మా? మగాళ్ళు బాగా చేస్తారనా?
నేను మగాళ్ళ మీద నమ్మకం లేదంటే ఏ కుటుంబం యొక్క పరువు ప్రతిష్టలు పెరగాలన్నా, ఏ కుటుంబంలో బిడ్డలు క్రమశిక్షణతో పెరగాలన్నా ప్రధానమైన పాత్ర, ప్రధానమైన బాధ్యత తల్లి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక స్త్రీమూర్తి మీద ఆధారపడి ఉంటుంది. భర్త కష్టపడి నాలుగు రూపాయలు తీసుకొచ్చి ఇంట్లో భార్యకి ఇచ్చాడనుకో, ఇచ్చిన పది రూపాయల్లో ఐదారు రూపాయలు కుటుంబ అవసరాలు ఖర్చు పెట్టినప్పుడు కూడా ఏదో ఒక రూపాయి కింద మీద పెట్టి ఒక రూపాయి రెండు రూపాయలు అయినా కానీ పొదుపు చేసి పక్కన ఉన్నటువంటి ఏ అమ్మకో అక్కకో వడ్డీ గీయటం, భర్తకు తెలియకుండా చీటీ పాటలు కట్టడం, లేదంటే రూపాయి రూపాయి పోగేసి ఒక చిన్న బంగారం కొనుక్కోవటం ఆ పిల్లలకి అని చెప్పని చేస్తారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ప్రయత్నం కూడా ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా కూడా మహిళల చేతుల్లో ఎందుకు ఇస్తున్నారంటే, మహిళల చేతులు ఎందుకు పెడుతున్నారంటే, మహిళ యొక్క పొదుపరితనం, ఆ క్రమశిక్షణ, మహిళ తీసుకునేటువంటి జాగ్రత్తల మీదే ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. ఆ కుటుంబం యొక్క గౌరవ మర్యాదలు స్త్రీ తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్త్రీ శక్తిని మించిన మరో శక్తి లేనే లేదు. పురుష శక్తి కన్నా కూడాను స్త్రీ శక్తి చాలా పవర్ఫుల్ కాబట్టి ఏ నిర్ణయం తీసినా కూడా మహిళకే ఆ సముచిత స్థానం ఇవ్వాలని ఆలోచన చేసి, ఆ ఆలోచనలో భాగంగానే సంక్షేమ కార్యక్రమాలని మీకు ఇవ్వడమే కాకుండా ఆ రాజకీయ పరంగా రేపటి నుంచి ఏ నిర్ణయం వచ్చినా మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇందులో రేపు వచ్చే వాళ్ళలో సర్పంచ్లు ఎంతమంది అవుతారో, ఎంపీటీసీలు ఎంతమంది అవుతారో, వార్డు మెంబర్లు ఎంతమంది అవుతారో, నామినేటెడ్ పోస్టులు ఎంతమందికి వస్తాయో మీరే లాటరీ తీసుకోవాలి. అంటే మహిళలకు అంత గౌరవాన్ని ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వాస్తవాన్ని మీరు గుర్తించండి. మన యొక్క గౌరవ మర్యాదలు, మన యొక్క పరువు ప్రతిష్టలు కాపాడటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, మనకు అండగా ఉంటున్న వ్యక్తి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనే వాస్తవాన్ని గుర్తించి మరలా రేపు రెండోసారి జగన్ గారు ముఖ్యమంత్రి దానికి మీరందరూ సహకరించడమే కాకుండా వెళ్ళండి మీ అందరి యొక్క సహకారంతో ఇప్పటి వరకు ఏడు సార్లు మేము పోటీ చేసే శాసనసభ్యుడిగా గతంలో ఓడిపోయినప్పుడు కూడా నన్ను రాజ్యసభలో తీసుకెళ్లి ఢిల్లీలో కూర్చోబెట్టారు జగన్ గారు. మళ్ళా ఢిల్లీ నుంచి నేడుకొచ్చి మళ్ళీ మళ్ళీ రేపల్లి వచ్చి ఇంటింటికి ఓట్లు తిరిగే ఓపిక నాకు లేదు. అందుకనే రాజకీయ కుటుంబం డాక్టర్ అనేది అందరికీ తెలిసినటువంటిది. ఒక పెద్దమ్మ చెబుతుంది, మీ అమ్మ మా ఊరు కరెక్ట్ అయింది, బ్రిడ్జి కట్టించిందని చెప్పి గుండంతో పెట్టయితే చెప్పారు. ఆ కుటుంబం నుంచి డాక్టర్ ఈవూరి గణేష్ గారు మన రేపు రేపల్లె నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. ఇదే ఒక విధంగా మాకు చిన్న ప్రచార వేదిక అనుకోవడం ఇవాళ, ఎందుకంటే మండలం మొత్తం ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి యొక్క నాయక.